సమాజంలో మహిళలపై దారుణాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇదే ఆఖరిది అనుకున్న ప్రతిసారి దాన్ని మించిన అఘాయిత్యం మరొకటి జరుగుతూనే ఉంది. కలకత్తాలో డాక్టర్పై అత్యాచారం హత్య ఘటన నుంచి దేశం ఇంకా తేరుకోకముందే బెంగళూరులో మరో మహిళ దారుణ హత్యకు గురైంది. ఒకటి రెండు కాదు, అత్యంత కిరాతకంగా మహిళను 50 ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు నిందితుడు. బెంగళూరులో జరిగిన ఈ ఘటన దాదాపు 15 రోజుల తరువాత వెలుగులోకి వచ్చింది. బెంగళూరులోని మునేశ్వర్ నగర్ అది. నేపాల్కు చెందిన మహాలక్ష్మి అనే మహిళ అదే ఏరియాలోని ఒక ఇంట్లో కొంతకాలంగా అద్దెకుంటుంది. భర్తతో వివాదాల కారణంగా అతనికి దూరంగా ఉంటూ ప్రైవేట్ ఉద్యోగం చేస్తుంది. దాదాపు 30 రోజుల నుంచి మహాలక్ష్మి కనిపించడం లేదు. ఇంటికి కూడా లాక్ వేసింది. పైగా ఇంట్లో నుంచి తీవ్రమైన దుర్వాసన వస్తోంది. దీంతో ఏం జరిగిందా అని ఇంట్లోకి వెళ్లి చూసిన చుట్టుపక్కల వాళ్లకు ఒళ్ళు గగురు పడిచేలా సీన్ కనిపించింది. మహాలక్ష్మి ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ చుట్టూ చీమలు, పురుగులు, ఫ్రిడ్జ్ చుట్టూ రక్తం అట్టగట్టిన మరకలు. అసలేం జరిగింది అని భయపడుతూనే ఫ్రిడ్జ్ డోర్ తీసిన మరో మహిళకు గుండె జారిపోయేంత భయంకరమైన సీన్ ఫ్రిడ్జ్లో కనిపించింది. 30 రోజులుగా కనిపించకుండా పోయిన మహాలక్ష్మిని ఎవరో ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టారు. మహాలక్ష్మి శరీర భాగాలతో ఫ్రిడ్జ్ను నింపేశారు. శరీర భాగాల నుంచి రక్తం చీము కారి ఆ రూమ్ మొత్తం దుర్వాసనతో నరకంలా మారిపోయింది. ఆ సీన్ చూసి పక్కింటి వాళ్ళు భయంతో కేకలు వేస్తూ బయటికి పరుగులు పెట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు స్పాట్కొచ్చిన శరీర భాగాలను పోస్టుమార్టం తరలించారు. ఫ్రిడ్జ్లో దొరికిన శరీర భాగాల పరిస్థితి చూస్తుంటే దాదాపు 15 రోజుల క్రితం హత్య జరిగినట్లు పోలీసులు గుర్తించారు. మహాలక్ష్మి నేపాల్ అమ్మాయి. కొన్నేళ్ల క్రితం భర్తతో విడిపోయి బెంగళూరుకు వచ్చేసింది. అక్కడే ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ మునీశ్వర్ కాలనీలో ఉంటుంది. ఎప్పుడు ఎవరి జోలికి వెళ్ళని ఆమెను ఇంత దారుణంగా ఎవరు చంపారు అనే విషయంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆమె భర్తతో ఆమెకు వివాదాలు ఉన్నాయి కాబట్టి అతనే ప్రధానంగా అనుమానిస్తున్నారు. మహాలక్ష్మి కాల్ డేటా ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు.